టీ ఆర్డర్ ఇచ్చి టీ తాగుతాం. టీ తాగడానికి అంత స్పీడ్ వెళ్ళడానికి అవసరం ఉందా? ఒకవేళ ఆ మధ్యలో ఏదైనా వేరే వాహనం వచ్చి మనకు ఢీకుంటే కనుక ఎంత ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది చూడు, ఉంటుందా లేదా? అయితే ఆ పెయిన్ అనేది చాలామందికి తెలియదు. మనం పడ్డ తర్వాత ఏమైందంటే ఒక చెయ్యో ఒక కాలో బ్రోక్ కనుక ఇరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏమంటుంటారా, చెయ్యి కాలు ఇరిగిపోతే ఏముంది, మనం మళ్ళీ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు, మంచిగా కావచ్చు అనుకుంటాం. ఒకవేళ అక్కడ ఏదైనా జరగడం జరిగి ప్రాణం కనుక పోతే కదా, అప్పుడు ఇందాక ఆమె చెప్పింది, మనం మొక్కల మీద చనిపో. ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళ పిల్లవాడు చనిపోతే, ఒక మధ్య వయసున్న పిల్లవాడు చనిపోతే తల్లిదండ్రులకు చాలా భారం ఉంటుంది, అవునా కాదా? అవన్నీ నేను గమనిస్తూ ఉంటాను. ఎందుకంటే నేను చాలా ప్రాంతాలలో వెళ్ళినప్పుడు అక్కడ పిల్ల వాళ్ళ వాళ్ళు మీలాగా అందరూ బ్యాగులు వేసుకొని కాలేజీలు స్కూల్ పోతుంటే ఎవరైతే తల్లిదండ్రులు పిల్లలు కోల్పోయి చూసినావా, వాళ్ళు బాధపడుతూ ఉంటారు నిలబడి, ఆ మూల నిలబడి, అరే నా కొడుకు కూడా ఉంటే ఇంత బాగా స్కూల్కి వెళ్తుండే కదా, కాలేజీకి.